హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నానండి. స్టోర్ వచ్చేసి ప్రగతి నగర్లో ఉంటుంది. అండ్ ఈరోజు చాలా స్పెషల్ అనమాట. ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటున్నారు, అందుకోసం అని చెప్పేసి మనందరికీ కూడా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు అన్ని రకాల చీరలపై. సో ఈ ఆఫర్స్ అనేవి వన్ మంత్ వరకు ఉంటాయి. అండ్ ఇన్నాళ్ళు మీరందరూ బాగా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి చెన్నపట్నం పట్టు చీరల అంగడి కోసం. అండ్ ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తూ ఉన్నట్లయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకోసమే అండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు. ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటుందండి. రీసెల్లర్స్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆఫర్స్ ఏంటో కనుక్కుందాం పదండి. హలో అండి.
హలో అండి.
కంగ్రాచులేషన్స్ అండి మీకు First anniversary.
Thank you madam. అది
So special offers అన్నారు కదా, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు?
ఇవి వచ్చేసరికి మనకి సమ్మర్కి స్పెషల్గా 1000కి 4 శారీస్.
1000కి 4 ఉన్నాయి.
4. ఇవి వచ్చేసరికి 500కి 3.
ఇవి కాటన్స్ అండి. ఇవి ఎంత అన్నారు?
కాటన్ శారీస్.
500కి 3 శారీస్.
500కి 3. అవును,
ఓకే, ఇప్పుడు మనం వీటి నుంచే స్టార్ట్ చేద్దామంటారా?
చేద్దాం.
ఓకే, సమ్మర్ కాటన్ బ్లౌజ్ ఉంటుందండి ఇందులో?
ఇందులో బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్
ప్లెయిన్ ఇచ్చారా?
ప్లెయిన్ వస్తుంది.
ఓకే, కాకపోతే వీటిలో మనం కాంట్రాస్ట్ ఏదైనా మ్యాచ్ చేసుకుంటేనే బాగుంటుందండి.
అసలు ఇవి మీకు బయట కూడా 500-600 అమ్ముతారండి ఈచ్ వన్. మనం ఈ సమ్మర్కి యానివర్సరీ కాబట్టి మనం సమ్మర్ ఒకటి 500కి 3 ఇస్తున్నాం మనం.
కాబట్టి ఈ ఆఫర్లు ఇస్తున్నారు. 500కి 3 చీరలండి.
3 శారీస్.
డిజైన్స్ ఉన్నట్టున్నాయి, వన్ బై వన్ చూడండి.
ఇదిగోండి, ఇవన్నీ డిజైన్స్ కూడా. ఇది ఒకటి లెవెండర్.
ఇంకొకటి షిప్పింగ్ గురించి 1000కి.
వీటికి మట్టికి మనకి 1000 బిలో కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఉండదు. ఇవి షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సింది ఇది.
అవునవును, మీరు 1000కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఇప్పుడు ఇవే చీరలు కాదు, ఇంకా చాలా ఉంటాయి కాబట్టి
ఓకే అండి, ఇవి చూడండి.
ఆ చీరలు ఈ చీరలు మీరు యాడ్ చేసుకుంటే ఎలాగో 1000 పైగా బిల్ అవుతుంది, అప్పుడు ఫ్రీ షిప్పింగ్ తీసుకోవచ్చు. ఇంకా ఓన్లీ ఈ చీరలే కావాలి అంటే మటుకి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా మనం పే చేయాలి. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది, హ్యాపీగా రెగ్యులర్ వేర్కి అట్లా.
క్లాత్ మనం 500కి 3 ఇస్తున్నారు కదా అని ఇట్లని పాలిస్టర్ మిక్స్ అలా ఉండదండి.
అవునవును, బాగుంది.
క్వాలిటీ మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం. కాకపోతే ఫస్ట్ యానివర్సరీకి వ్యూవర్స్ మనకు సపోర్ట్ చేయడం వల్ల ఈ ప్రైస్కి ఇస్తున్నాం మనం కస్టమర్స్కి.
ఓకే, ఇంకా డిజైన్స్ అయితే రోజు చేంజ్ అవుతూనే ఉంటాయంట. ఈ మార్చ్ నెలంతా కూడా ఈ ఆఫర్స్ ఇస్తామని చెప్తున్నారు. అంటే ఓన్లీ ఈ చీరలనే కాదు, కాటన్స్ అనే కాదు, ఫ్యాన్సీ చీరలు ఉంటాయి, పట్టు చీరలు ఉంటాయి, అన్నీ అండి, అన్నింటిపైన ఆఫర్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి డిజైన్స్. రెగ్యులర్ వేర్కి ఇంట్లో అట్లా కట్టుకోవడానికైనా కూడా, కొంచెం బయటకు వెళ్ళినప్పుడైనా మంచిగా కట్టేసుకోవచ్చండి. కాటన్ అంటేనే ఇంకా సమ్మర్ కోసం కూల్గా ఉండాలని కట్టుకుంటాం కదా, కంఫర్ట్ ఉండాలి అని, ఈ ఒక్కపోతకి తట్టుకునే విధంగా ఉండాలని.
కలర్స్ కూడా మంచి మంచి ఇంగ్లీష్ కలర్స్ అండి.
మంచిగా ఉంటాయి.
ఇవి కూడా లెవెండర్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి కంచిలో ఫ్యాన్సీ వాటిలో ఏ కలర్స్ అయితే వస్తాయో వీటిలో అదే కలర్స్ వచ్చినాయి.
అదే కలర్స్.
మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా.
500కి 3 చీరలు. నేను 2 అనుకున్నా, 3 చీరలు అంట వీళ్ళు ఇచ్చే ఆఫర్.
3 శారీస్ 500కి. ఇవన్నీ కూడా ఇవన్నీ ఇట్లా
ఇవన్నీ.
ఇవన్నీ.
ఇవి కాకుండా ఇంకొక ఆఫర్లో చూద్దాం ఇప్పుడు.
ఇవి వచ్చేసరికి 1000కి 4 శారీస్,
1000కి 4 చీరలు అండి.
4 చీరలు.
ఇవి కూడా కాటన్ కదండి.
ఇవి కాటన్ అండి, సమ్మర్ కాటన్. అయితే ఇప్పుడు ఏదంటే గంజితో ఉంది కాబట్టి కొంచెం స్టిఫ్ ఉంది, మనకి కట్టుకుంటే కూడా ఆ ఫీల్ అనేది వేరు, చాలా బాగుంటుంది ఇది.
స్టిఫ్ అనిపిస్తుంది. అంటే గంజితో కొంతమంది ఇష్టపడతారు స్టిఫ్గా ఉండాలని.
అంతే అండి. అంటే ఎవరి ఇష్టం వాళ్ళ మెయింటెనెన్స్ బట్టండి.
అవును.
ఇప్పుడు గంజి కావాలంటే పెట్టేసుకోవచ్చు, స్టిఫ్ ఉంటుంది. లేదు నార్మల్గా వాష్ చేసైనా కట్టేసుకోవచ్చు, ఇవి సాఫ్ట్ ఉంటాయి.
బోలెడు డిజైన్స్ ఉన్నాయి దీంట్లో కూడా, ఒకసారి అవి చూద్దాం.
ఇది చూడండి, ఇది
ఓకే.
పింక్ ఒకటి చూడండి. డిజైన్స్ కూడా చూడండి, మంచి బాందిని స్టైల్ ఎలా వస్తాయో ఆ ప్రింట్స్ ఇవన్నీ కూడా చూడండి. డిజైన్ కూడా చెక్స్ వచ్చి అందులో ట్రీ డిజైన్ వస్తుంది మనకి. ఇది కాంబినేషన్ చూడండి, బాగుంటుంది.
1000కి ఎనీ 4 శారీస్ అయితే మీరు తీసుకోవచ్చండి.
వీటికి మీకు 4 శారీస్ తీసుకున్నారు కాబట్టి 1000 పడుతుంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఇది.
ఇవైతే ఫ్రెష్
ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు. చాలామంది అడుగుతున్నారు ఒకటి ఇవ్వాలి రెండు అని, అలా ఉండదు. ఇది 1000 కంపల్సరీ 4 తీసుకోవాల్సిందే, అప్పుడే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది మీకు.
4 తీసుకోవాలా? అవునవును. అయినా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మంచిగా తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. ఇదిగోండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఇది బాగుందండి, ఒక్కసారి ఇది చూపించారా? వస్తే ఇదే అన్నమాట మనకి బెనిఫిట్. డిజైన్స్ పిక్ చేసుకుంటాం చూసి.
ఇదిగోండి
ఎట్లా
రాంకా స్టైల్లో రాంకా డిజైన్ వచ్చింది ఇది మీకు.
డిజైన్ క్వాంటిటీ కూడా చాలా ఉంది. ఇలా.
రెడ్ కలర్ ఇది చూడండి, మనకి ప్లెయిన్ డే వచ్చి దాని మీద మ్యాంగో డిజైన్ అండ్ సర్కిల్స్ వచ్చి అలా వచ్చి ఇలా.
చూసారా ఎలా ఉన్నాయో అసలు. అది కూడా మీరు ఏ 3 రోజులు వారం రోజుల్లో పెట్టకుండా సేల్ 1 మంత్ పెట్టారు, అందరికీ యూజ్ అవుతుంది.
1 మంత్ పెట్టాం మనం. కస్టమర్కి అనేది మనం ఏదైనా చేసి చెన్నపట్నం పెట్టిందంటే స్పెషల్గానే చేస్తామండి కస్టమర్స్ కోసం.
అంటే కొంతమంది కొన్నిసార్లు వీడియో రిలీజ్ అయ్యి 2-3 రోజుల తర్వాత చూస్తారు, అప్పటికి ఆఫర్ అయిపోయిందే అని అనుకోకుండా అమ్మయ్య మంచిగా ఈ నెలంతా ఉంది.
అది అంటే మనకి ఫస్ట్ యానివర్సరీ
అవును, ఇక్కడ 1 మంత్ ఆఫర్స్ ఇవ్వరు, ఇక్కడ మాత్రమే చూస్తున్నాం.
అది. ఇంకోటి అన్ని ఫ్రెష్ స్టాక్ మీద ఇప్పుడు మీకు చూపించింది ఏదైనా కూడా అన్ని ఫ్రెష్ స్టాక్ మీద మనం ఆఫర్ ఇస్తున్నాం మనం కూడా.
అవును ఇస్తున్నారు.
వీవింగ్ మిస్టేక్స్ అని అవి ఏంటంటే మనం ఎప్పుడు ఒక ఆషాఢంలోనే పెడతాము. అన్ని షాపుల్లాగా 365 days up to 50% అలా కాకుండా మనం జెన్యూన్గా ఇస్తున్నాం అనమాట.
అవును అదే కదా,
చెన్నపట్నం ఎప్పుడు కూడా కస్టమర్స్కి ఏదైనా చేసిందంటే అది బెనిఫిట్ ఉంటేనే చేస్తారు అది కూడా.
అదండి విన్నారు కదా, సేల్ అంటే జెన్యూన్గా ఇవ్వాలి ఆఫర్ అనేది.
అది
అట్లా
ఇవన్నీ కూడా
ప్రగతి నగర్లో ఉంటుందండి మనకి చెన్నపట్నం పట్టు చీరల అంగడి. ఇవన్నీ దీంట్లో డిజైన్స్
డిజైన్స్ కూడా ఇందులో కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి మనకి అప్ టు 50%లో
ఇంకా మంచి ఆఫర్స్లో ఉన్నాయండి శారీస్, చూద్దాం. ఇదండి ఇప్పుడు మనకి
50% ఆఫ్లో ఉందండి. ఫ్యాన్సీ బెనారస్లోనే మనకి వచ్చేసరికి 3450 ఫ్లాట్ 50 వస్తుంది మనకి ఇందులో.
50% ఆ ప్రైస్లో మనకి సగం, అంటే మనకి 1700 చేంజ్లో వస్తుందా?
అంతే, అంతే కదండి.
1725 అనుకోండి,
1750 అలా పడుతుంది. ఎంత మీకు 4000 ఇది తీసి అంటే 1750
అంటే 35 అంటే 1750 కదా, 1720, 17
చూడండి.
50% డిస్కౌంట్లో వస్తాయండి.
ఇది మీకు 2500 1250 పడుతుంది.
బాగుంది ఇది సెల్ఫ్లో. ఇలా షాప్కి వస్తే ఇట్లా మనం అన్ని పిక్ చేసుకోవచ్చు.
ఒకటి చూడండి,
ఇది కూడా ఇదే ఆఫర్లో
ఆఫర్ లేదండి.
25 అండి, 1250కి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఇంకా వీటికి.
వీటిలో వీటన్ని ఫ్రీ షిప్పింగ్. రెండు కూడా కొంచెం వెరైటీస్ అన్న మీకు శాంపిల్ ఒకటే చూపిస్తాను.
ఓకే,
స్టోర్కి వచ్చి చూసారనుకోండి ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు బల్క్లో కూడా చూడొచ్చు. ఇందులో
జార్జెట్ కదండి ఇది, కడీ జార్జెట్
కడ్డీ జార్జెట్ అండి ఇది 4600 ఇది హాఫ్ పర్ మనకి 50% ఆఫ్లో వస్తుంది ఇది.
2 3
అంతే. వచ్చేసరికి మీకు మస్లిన్ క్లాత్ అండి ఇది, చాలా సాఫ్ట్గా బాగుంటుంది చూడండి మీకు ఇది. మీకు పష్మినా అని షాల్స్ అలా వచ్చాయి కదా, వాటిలోనే మస్లిన్ డిజైన్తో వస్తుంది మీకు ఇది.
రైట్. ఆహాహా, శారీస్ ఇవి.
శారీస్ ఇవన్నీ కూడా
ఓకే, ఈ క్లాత్ ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది ఇంకా.
అది ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50లోనే ఉన్నాయండి. ఓపెన్ చేసి
చూసారా ఎలా ఉందో చీర, బాగుంటుందండి. క్లాత్ సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇందులో మనకి డిజైన్స్, కలర్స్ అట్లా ఉన్నాయి.
డిజైన్స్ ఎలా ఉన్నాయి. ఇవి వర్క్ శారీస్ అనమాట ఇవి.
ప్రైస్ అంతా వేరే వేరే ఉన్నట్టున్నాయి. ఇవి
4000 చేంజ్ అండి అది. మీకు ఫ్లాట్ 50లో వచ్చేస్తుంది.
ఓకే.
ఇది మీకు 2700, 50% మనకి ఫుల్ ఆల్.
ఇది 27?
దాంట్లో హాఫ్ 50%.
చాలా తక్కువగా వస్తుంది కదా ఇంకా.
Full all over sequence work వచ్చి టిష్యూ సిఫాన్ ఇది.
అసలు పార్టీస్కి ఎక్సలెంట్ అని చెప్పాలి.
చాలా బాగుంటుంది ఇది.
అంటే 1350కి వస్తుందా?
అంతే మీకు.
13 27 అన్నారు కదా, 1350కి వస్తుంది అది, అంతే కదండి.
అంతే.
ఇట్లా
ఇట్లా 50%తో కూడా మనకి ఏంటంటే కొన్ని స్టోర్లో బేసిక్ ఉన్నాయి కూడా 10% ఆఫ్ వస్తాయి అనమాట అవి కూడా.
ఉన్నాయి. ఇవి 10%?
ఇవి 10% ఆఫ్ ఇప్పుడు చూసేవాడిని.
ఇప్పుడు చూసేవి ఈ చీరలు 10% డిస్కౌంట్ అంట. 1895 ఉంది, దీనిపైన 10%.
10%.
బాగుంది చీర, సెల్ఫ్లో మీనాకారి వీవింగ్తో. ఒకసారి ప్రైస్ చూద్దాం వీటిది. ఈ చీరలు ఏంటంటే 1495, 1500, దీనిపైన 10% డిస్కౌంట్. ఈ రెండు సేమే. ఇది 2295, అట్లా డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
ఇదిగోండి
దానిపైన 10% డిస్కౌంట్తో వస్తాయి. ఇవన్నీ వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయండి. ఇంకా ఇది ఎంతండి? బాగుంది చీర,
క్రష్ డిజైన్ అండి ఇది.
1295. ఇది ఒకటి చూపించారా?
1295.
క్వాలిటీ కూడా బాగుంది.
ఇవన్నీ కూడా
1295. చాలా బాగుంది క్వాలిటీ.
ఫ్యాబ్రికే మనం న్యూ అరైవల్ అండి ఇది. క్రష్ అనేది రెగ్యులర్ క్రష్ వచ్చినా కూడా ఈ క్రష్ చూడండి మీకు ఫ్యాబ్రిక్ ఎలా వచ్చిందో.
ఇది వేరే ఉంది.
బోర్డర్లెస్తోనే సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి మొత్తం శారీ అంతా కూడా ఎడ్జ్ కాంట్రాస్ట్, మొత్తం వీవింగే, సెల్ఫ్ ఎంబోజ్ ఇదంతా వీవింగ్.
ఇదంతా వీవింగ్లో వచ్చింది, ప్రింట్స్ కాదు. ఇది చూడండి,
మీకు బ్యాక్ సైడ్ కూడా చూడండి కనిపిస్తుంది.
మంచి షైన్. 1295, దీనిపైన కూడా మళ్ళీ 10% డిస్కౌంట్.
10% ఆఫ్ వస్తుంది. ఇది ఒకటి 2 కలర్స్ వచ్చినాయి అందులో.
మంచి కలర్స్ తక్కువలో వస్తాయి ఇంకా చాలా.
ఈ వెరైటీస్ కొన్ని ఇలా ఉన్నాయి.
ఇది 2295 అండి ఈ చీర. ఇంకా వీటిపైన 10% అని ఇంకా మీరు పెట్టేసేసుకోండి. ఇది ఎంత ఉందో చూద్దాం. 1795,
10% ఆఫ్ వచ్చేసింది దాంట్లో.
సేమ్, ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది వచ్చేసి 1695 అండి. ఇది కూడా 1695. వీటన్నిటిపైన 10% డిస్కౌంట్.
చూడండి టిష్యూ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
సరే ఉంది చీర అయితే చూసారా మంచిగా.
2595.
దాని మీద 10% ఆఫ్ వస్తుంది.
10% ఆఫ్. చాలా
అర్గంజాలోనే మనకి సీక్ వర్క్ వస్తుంది చూడండి. ఇది ఒకటి
Organza
print plus weaving work వస్తుంది ప్రింట్ మీద.
2295 అండి ఈ చీరలు.
అంతే. కడ్డీ జార్జెట్లు
కడీ జార్జెట్
ఇదొకటి
2495. ఇది కూడా 2495.
అంతే.
ఈ రెండు ఇలా అండి 1995 రూపీస్. ఇవన్నీ మనకి 10% డిస్కౌంట్లో తీసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. క్వాంటిటీ కావాలన్నా కూడా చూసుకోవడానికి ఉంటుంది. ఇంకా పార్టీ వేర్ చీరలు చాలా ఉన్నాయి.
ఒకటి చూడండి మనకి
Soft tissue Kanchi border 2395 ఈ చీర. ఇది చూద్దాం, ఇంకా బాగుంది. 1495, ఇది చాలా తక్కువ. ఇది కూడా అంతే సేమ్ 1495 ఈ రెండు చీరలు. మళ్ళీ 10% discount.
ఇదిగోండి
Crush, light weight crush, digital prints.
crush. ఇదిగోండి శారీ, హ్యాండ్ బ్యాగ్ శారీ ఇది. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు చూడండి, ఎంత లైట్ వెయిట్ అది.
ఇంకొంచెం చిన్న పర్స్ అయినా పెట్టుకునే విధంగా ఉన్నాయి. ఇది 2195 అండి, 2195. ఇది కూడా అందులోదే ఇప్పుడు చూసేది. సో -10% ఆ ప్రైస్ ఏదో చూసేసుకుంటే మీకు తీసుకోవచ్చు.
ఇలా వస్తుంది
చాలా లైట్ వెయిట్, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఏం అవ్వదు ఫ్యాబ్రిక్ అయితే ఇలా.
అంతే.
సో ఇట్లా చూస్తూ పోతే చాలా ఉన్నాయి మంచి party wear saris, fancy saris, like work saris, ఇలాంటి వాటన్నింటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. టోటల్గా స్టోర్ అంతా ఆఫరే, ఆఫరే.
అంతా ఆఫర్ మనకి ఇది.
ఈ మార్చి నెలంతా ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇవే కాకుండా మనకి ఇక్కడ మనకి డిస్ప్లేలో బ్లౌజెస్ కూడా పెట్టారు. అవి కూడా 1+2లో ఉన్నాయి, 1+1లో కూడా ఉన్నాయి.
1+1లో ఆఫర్లో ఉన్నాయి,
మీరు స్టోర్కి వస్తే ఇవి కూడా చూసుకోవడానికి ఉంటుంది. కావాలంటే అవి కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు అండి, పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదనమాట వీడియో. ప్రగతి నగర్లో చిన్నపట్నం పట్టు చీరల అంగడి ఫస్ట్ యానివర్సరీ స్పెషల్ వీడియో అండి. మిస్ అవ్వకుండా ఒక్కసారి రావడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఆన్లైన్లో కూడా ఏ చీర నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.